భూమిని కాపాడే పనిలో ఎకో-బాస్కెట్. పెరుగుతున్న కాలుష్యం, అధికమవుతున్న ఆరోగ్య సమస్యలు, దెబ్బతింటున్న పర్యావరణం, ఇవన్నీ రోజూ మనం వింటున్న మాటలే. కానీ దానికి పరిష్కార మార్గం వైపు ఎంతమంది వెళుతున్నారు? ప్లాస్టిక్ని తగ్గించడం, రసాయనాలు వాడని ఆహారాన్ని తీసుకోవడం వంటివి చేస్తున్నారా అని అడిగినప్పుడు చాలామంది నుంచి వచ్చే మాట ఎకో ప్రొడక్ట్స్ ఎక్కడ దొరుకుతున్నాయి అని. ఇదే మాటకు మేమున్నామంటోంది ఎకో-బాస్కెట్. అవును, హైదరాబాద్లోని ఎకో-బాస్కెట్ పూర్తిగా పర్యావరణహిత వస్తువులనే విక్రయిస్తోంది. దీనికి సంబంధించిన వివరాలను Eco Basket vision strategist Shobhana Srinivasan గారి మాటల్లో తెలుసుకుందాం.
Eco Basket అది ట్యాగ్ లైన్ అంటే empowering rural India, enhancing urban lives. So our main మన ఎయిమ్ ఏమంటే మన డైయింగ్ క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్స్ అది ప్రమోట్ చేయాలా. అది we have to keep it alive and we have to support the people, the artisans whose craft we may lose in a generation. మనం అది ప్రమోట్ చేయలేకపోతే. Eco Basket was started with that motive. We really enhance urban lives and empower the rural people.
ఈ ఎకో-బాస్కెట్ స్టోర్లో లేని వస్తువంటూ ఉండదు. చెక్క, క్లాత్తో తయారు చేసిన పిల్లల ఆట వస్తువులు, మట్టితో చేసిన దేవుడి విగ్రహాలు, తాటాకు పూలబుట్టలు, వరి తోరణాలు, మట్టి వంట పాత్రలు, ఇంటి అలంకరణ, బొమ్మల కొలువు కోసం దేశవ్యాప్త కళాకారుల నుంచి తెప్పించిన కొయ్య బొమ్మలు, ఆరోగ్యకరమైన ఆవు నెయ్యి, తాటి బెల్లం, సహజ సిద్ధమైన తేనె, నూనెలు, మిల్లెట్ మిక్స్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా పెద్ద లిస్టే ఉంటుంది. వీటన్నింటినీ ఎకో-బాస్కెట్ గ్రామీణ రైతులు, కళాకారుల నుంచి తీసుకొస్తుంది. ఇలాంటి వస్తువులను వాడటం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని శోభన చెబుతున్నారు.
It is very difficult to sustain a business like this. We have farm produce, we have naturally grown rice, we have millets, we have other Ayurvedic products for skin, for tooth care, for foot care, and many other Ayurvedic products which are again all natural. So, ఇలాంటి బిజినెస్ సస్టైన్ చేయడం చాలా కష్టం. కానీ I have to really thank our supporters who have been very kind to place orders. And ఈ మధ్య we are getting orders from different countries, and that makes us really happy and gives us the will to go on.
మన ఫెస్టివల్స్, మ్యారేజెస్, బర్త్డేస్ ఇదన్నీ కూడా మనం actually if you go back to the roots, కొంచెం ఆ ట్రెడిషనల్ లుక్ మనకి ప్లాస్టిక్ కాకుండా ఇది హ్యాండ్తో చేతో అల్లినది బాస్కెట్స్, పామ్ లీఫ్ బాస్కెట్స్. తర్వాత ఇది మన ఓల్డ్ గ్రానైట్ స్టోన్స్తో చేసే ఇదన్నీ ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ పాసిబుల్ అండి ఎకో బాస్కెట్లో. మనం ప్లాస్టిక్కి ఇది న్యూ ఏజ్ ఇది కొంచెం తగ్గించి మన ఓల్డ్ ట్రెడిషన్స్ అదన్నీ మనం ఇంకా అలైవ్ చేయడానికి మీరు ఎలానో గిఫ్ట్స్ ఇస్తారు, అది మీ ecofriendly గిఫ్ట్స్ ఇస్తే you will truly be appreciated.
పిల్లలకు ఉపయోగపడే పెన్సిల్ షార్ప్నర్ నుంచి పలక అబాకస్ వరకు అన్నీ చెక్కతో చేసినవే లభిస్తాయిక్కడ. స్మార్ట్ ఫోన్లకు అతుక్కుపోతున్న పిల్లల మైండ్ని డైవర్ట్ చేసేందుకు వీరి దగ్గర మన పెద్దవాళ్ళు ఒకప్పుడు ఆడుకున్న ఆటల కిట్లు ఉన్నాయి. అందులో వామనగుంటలు, వైకుంఠపాళి, పచ్చీస్ మొదలైనవి పిల్లలకు బాగా ఉపయోగపడతాయి. వీటితో పాటు ఇక్కడి మట్టి పాత్రల్లో రకరకాల సైజుల బౌల్స్ ఉన్నాయి. అంతేకాదు, మూతలున్న గిన్నెలు, దోశ పెంకలు, వాటర్ బాటిల్స్ కస్టమర్లకు బాగా నచ్చుతున్నాయంటున్నారు శోభన.
మన చిన్నప్పుడే అన్ని వుడెన్ టాయ్స్ ఉండే. సో అది if you go back to these simple wooden toys, forget plastic dolls, if you go back to hand stitched cloth dolls, you know, simple things like walkers, rocking horses, very, very imaginative games like different faces and things like that. So in Eco Basket, we stack toys from a newborn baby anmata to an age where they can play with all these natural toys. You know, we think intelligence is only in books, kaadu. Kani intelligence is in playing. పిల్లలు ఇంకా ఆడుకుంటే వాళ్ళు ఇంకా ఇమాజినేషన్ పెరిగితే వాళ్ళకి ఇంకా ఇంటెలిజెన్స్ గ్రో అవుతుంది. అది మనం గుర్తు పెట్టుకోవాలా. ఒట్టి ఏబిసిడిలో లేదు ఇంటెలిజెన్స్. వాళ్ళకి రియల్ ఇంటెలిజెన్స్ కావాలంటే ఆ చిన్న అప్పుడు వాళ్ళ బాడీ యూజ్ చేసి వాళ్ళు ఆడుకోవడం and really help them in you know spatial orientation అంటాం మేము. So help them in these things and you'll be surprised how active and happy the child can be.
Hi, నా పేరు మాధురి. నేను ఆర్లాండో ఫ్లోరిడాలో ఉంటాను. రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ వచ్చాను. ecofriendlyproducts ఎందుకు ప్రిఫర్ చేస్తున్నా అంటే say no to plastic, sustainability and climatic changes ఇప్పుడు చూస్తున్నాము. వెదర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది ఫ్లోరిడాలో, కానీ ఎక్కడైనా యుఎస్లో లో చూసినా కూడా క్లైమాటిక్ చేంజెస్ చాలా హారబుల్గా ఉంటున్నాయి. సో మనం ఒక వన్ స్టెప్ ముందుకొచ్చి ఇలాంటి ప్రోడక్ట్స్ మనం ఎంకరేజ్ చేస్తే లైక్ ఫ్యూచర్ జనరేషన్స్కి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది.
నా పేరు శ్రీదేవి అండి. నేను హైదరాబాద్ నల్లకుంట వాస్తవ్యులం మేము. ఈ ఎకో-బాస్కెట్ అనేది నేను నియర్లీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతూ ఉంటాను. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి, న్యాచురల్గా ఉంటాయి, వుడ్ తోటి మంచిగా చేస్తారు. అంటే ఎన్విరాన్మెంటల్ కూడా సేఫ్ సైడ్ అని అందరికీను, మన కొరకే కాకుండా బయట కూడా న్యాచురల్గా ఉండేవి ఇస్తే బాగుంటుంది వాతావరణం, ఫ్యూచర్ పిల్లల కొరకు. ఇప్పుడు మనం ఎలాగో పొల్యూటెడ్ ఉన్నాం, మన పిల్లలు కూడా పొల్యూట్ ఎందుకు, కొంచెం మంచిగా పెరుగుతారు కదా అని చెప్పేసి మేము ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ మేము చాలా ఏళ్ల నుంచి వాడుతున్నాం. చాలా బాగుంటుంది.
ఇలా ఎకో-బాస్కెట్ రోజురోజుకీ సరికొత్తగా పర్యావరణహిత వస్తువులను మార్కెట్లోకి తీసుకొస్తోంది. ఈ ecofriendly వస్తువులను వారు ఆఫ్లైన్ స్టోర్తో పాటు ఆన్లైన్లోనూ విక్రయిస్తున్నారు. ఇటీవల కాలంలో చాలామంది తమ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి స్టోర్కు వస్తున్నట్లు శోభనా శ్రీనివాసన్ చెబుతున్నారు. ఇకనైనా ecofriendlyproducts ఎక్కడ దొరుకుతున్నాయిలే అని అనుకోకుండా కొద్దిగా రీసెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఎకో-బాస్కెట్ లాంటి సంస్థలు కనిపిస్తాయి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.